నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ రాత్రి ఇంటికి రాలేదే ఒక ముఖ్యమైన పనుండి రాలేదు ఆఫీస్ కి ఫోన్ చేశాను ఆరింటికి వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారు నన్ను ఏమి అడక్కు నేనేమి చెప్పలేను రాత్రి తెల్లవారు మీకోసం వెయ్యి కళ్ళతో కోటి ఆశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్ళారో అని అడిగే హక్కు లేదంటారా ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్తి అనవసరం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు బాధపడతావని తెలుసు కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను నన్ను క్షమించు రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి అంటే ఏమిటి నువ్వు అనేది కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆరగాని దగ్గరికి వెళ్ళడమే సీత తొందరపడి పొరపాటుగా నిందలు వేకు నేను నువ్వనుకున్న తప్పు మాత్రం చేయలేదు నా మాట నమ్ము అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను నమ్ముతానండి సీత నేను చెప్పేది అబద్ధం కాదు మరి నిజమేమిటో చెప్పండి నిజమేమిటో చెప్పే పరిస్థితులు నేను లేదు నిజమేమిటో ఎలా చెప్తారో ఎందుకు చెప్తారు సొమ్ముకోస ఆశపడే బజారు మనిషితో రాత్రంతా కులికొచ్చిన భర్త భార్య దగ్గర నిజమేందుకు చెప్తాడండి అబద్ధమే చెప్తాడు సీత భార్య భర్తల మధ్యలో ఉండవలసింది నమ్మకం భర్త మాట భార్య భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్య ఉన్న బంధం తెగిపోతుంది నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూల్చి పారేసింది మీరేనండి అత్తయ్య మీరే చెప్పండి రాత్రోస్థానం చెప్పిన ఆయన కోసం కంటి మీద కులుకు లేకుండా ఎదురు చూసింది నేను ఎందుకు రాలేకపోయారు అడగడం తప్ప లేదమ్మా నీ తప్పేం లేదు ఏం రాత్రి అమ్మాయి రాత్రిందని కొట్టడానికి ఒళ్ళు పొగలెక్తేడానికి చేతులు కళ్ళు అన్ని వస్తారా రాత్రంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్న అడిగిందని విరుచులు పడతాడా నానా నువ్వు రాకపోవడానికి సభ్యమైన కారణం అంటూ ఉంటే అదేవిడో చెప్పరా చెప్పు ఇద్దరిని నిలదీసి అడిగినంత మాత్రం ఎలా చెప్పగలరు సార్ ఎవయా నైట్ జాలియా ఇద్దరు లేని చూస్తుంటే తెలియడం లేదు నీ తప్పుని ్రహ్మాండంగా అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తిలాలని చూడకండి మీకేం తెలుసు మాట్లాడుతున్నారు పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా పేరుకు మాత్రం ఈవిడ పెళ్లంగా ఉన్నా పడగదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండడానికి నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో మీలో ఎవరికైనా తెలుసా కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనుక ఆమెకు అన్యాయం చేయలేను గనక ఈ క్షణం వరకు పరాయి ఆడదల ఒక కన్నెత్తైలా చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్ళు భావించారు పరాయి వాళ్ళు భావించారు ఆఖరికి కట్టుకున్నది భావించింది మగాడిగా నా ఓర్పుకు హద్దు హద్దుంటుంది మనిషిగా నా సహనానికి ఓ ఉంటుంది ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు నా ఓర్పు చచ్చిపోయింది నా సహనం నశించిపోయింది సీత ప్రేమ అనే బంధం తెగిపోయాక మగవాడన్నవాడు తెగించాక ఏం చేస్తాడో ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది నీకే కాదు నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను వస్తాను ఏమిటో సమాచారం నువ్వు చెప్పేది నిజం అవును బాబు అమ్మాయిగారు మిగతా వాళ్ళు చేసిన ఓకే కృష్ణ బాబు మనసు విరిగిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు బాబు తొందరపడి అమ్మాయి తప్పు చేసిందిరా తప్పు చేసింది నేను కదా ఆయన అబద్ధంతో కట్టిన తాళికి తల ఉంచాను అంతస్తులో ఆయన ఇల్లాలుగా బ్రతకటం అలవాటు చేసుకున్నాను మనసు మార్చుకుని ఆయనే దేవుడు అనుకునే క్షణంలో నన్ను నా ప్రేమని నిర్లక్ష్యం చేశారు నిన్న రాత్రంతా దేంతోనూ గడిపి నా గుండె గాయం చేశారు అది కాదు ఆ అత్తగారిది రాత్రి అంతా చిందులు ఎక్కడికి వెళ్ళేవరా ఏం చేసేవరా అని అడిగితే కనీసం జవాబైనా చెప్పకపోతే దాని అర్థం ఏంటి చెప్పండి చెప్పమంటావా శంకరయ్య అలా నీ కొడుకు వెళ్ళిపోయాడు అంటే అతను మహానుభావుడు అయ్యా మహోన్నతుడని ఏంటి అనేది అవునమ్మా అతను చిన్నవాడైనా చేతులెత్తి దండం పెట్టవలసినంత పెద్ద మనసు గలవాడమ్మా వెళ్ళ ఇంకా కాల్చు కూర్చుంటే రాత్రి అడ్డమైన తిరుగుడు తిరుగు వచ్చిన మనిషి చాలే ఆపవే తొందరపడి నిందలు వేసి కాపురాలో నిప్పులు పోసుకునేది నీలాంటి ఆడవాళ్ళేనే రాత్రి అంతా అతను ఎక్కడ గడిపాడు అనుకున్నావు నీ తండ్రికి గుడ్డు వచ్చి చావు బతుకుల్లో మంచం పడితే తెల్లవారులు నిద్రాహారాలు లేకుండా సేవలు చేస్తూ చెప్పలేదు నిజం నీకు తెలిస్తే నువ్వెక్కడ కన్నారపడి కన్నీరు పెట్టుకుంటావునని చెప్పొద్దని అతని దగ్గర మాట తీసుకున్నాను నాకు ఇచ్చిన మాట కోసం మీరు నానా మాట్లాడినా అతను నిజాన్ని బయట పెట్టలేదు ఇప్పటికైనా అర్థమైందా అతను ఎలాంటి మనిషి సీత నీ అహంకారాన్ని అహంభావాన్ని భరిస్తూ నీ పంతాన్ని పట్టుదలని సహిస్తూ ఇంతకాలం నువ్వు ఏ సుఖం అందించకపోయినా నిన్నే తన గుండెల్లో పెట్టు దాచుకున్న అతన్ని నువ్వు నిందించడం చాలా ఘోరం నేరం నా కూతురికి బుద్ధి లేకపోవచ్చు మీ అందరూ బుద్ధి ఏమైందయ్యా మీలో ఎవరు కుటుంబాన్ని పట్టించుకోక రూపాయి సంపాదించక మీ ఇష్టం చెట్టు తిరుగుతుంటే మీ అందరికీ ఇంత తిండి పెట్టిన మనిషా అతను కన్నవారి కోసం ఎందనగా వాననక కష్టపడ్డ మనిషా అతను అలాంటి మనిషిని గురించి నిజం తెలుసుకోక అవమానించడానికి మీకు బుద్ధి ఉండద్దు సీత తెగే వరకు దేన్ని లాక్కూడదమ్మా తెగించే వరకు ఏ మనిషిని బాధ పెట్టకూడదు నిజంగా తప్పు చేసిన భర్తలు సైతం క్షమించగలిగే గొప్ప మనసు ఉండాలమ్మా భార్యలకి అంతేగాని ప్రతి చిన్న తప్పుకి పెద్దగా గొడవ చేసుకుంటే ఈ లోకంలో ఏ కాపురం నిలబడలేదు ఏ కాపురం నిలబడలేదు అర్థమైంది ఇప్పుడు అర్థమైంది అమ్మయ్యారా అమ్మయ్య కొంప మునిగిపోయింది ఏమిటయ్యా ఏం జరిగింది ఏం జరిగిందో చెప్పమయ్యా కృష్ణ బాబు ఆ టైపిస్ట్ పెళ్లి ఇంట్లో మకాం పెట్టారట ఆయన మీ పెళ్లి కూడా చేసుకుంటా లేదు అలా జరగడానికి వీల్లేదు లేదు ఆయనకి ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడతాను నా తప్పులన్నీ మందించమని అవసరమైతే ఏ శిక్షణ విధించమని కోరుతాను హలో నేను కృష్ణ గారి మిస్సెస్ ని ఆయన తోట ఒకసారి మాట్లాడాలి సారీ ఆయన బిజీగా ఉన్నారు ఇప్పుడు మాట్లాడడానికి వీలుండదు ప్లీజ్ చాలా ముఖ్యమైన విషయం మీరెవరా పర్సనల్ సెక్రటరీని మీతో మాట్లాడడానికి వారికి ఖాళీ లేదట ఆయనే చెప్పమన్నారు హలో బాధపడకు అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యులారా యు మీరంతా ఎలా ఉన్నారు ఏమిటి అలా చూస్తున్నారు ఓహో కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా డాలింగ్ లేకెందుకు విషయం చెప్పండి ఓ యా స్వస్తి శ్రీ చందమాన సంవత్సర సారీ నోరు తిరగట్లేదు డాష్ డాష్ లగ్నం ముందు వధువు చిరంజీవి సౌభాగ్యవతి లిల్లిని వరుడు రామకృష్ణకిచ్చి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ ముహూర్తములకు మీరందరూ లక్ష్మీ కళ్యాణ మండపాలకు ఇచ్చేసి క్యూలో నిలబడి ఆశీర్వదించ ప్రార్థన శుభలే

నేను ఆడే నాటకంలో పాలు పంచుకున్న నాకు సహాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఈ పాటికి మా వాళ్లలో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు సింహాచలం ఏం జరిగింది మనం సరదాగా మీ వాళ్ళు ఏడిపించడానికి వేసిన శుభలేఖలు వాళ్ళు నిజమని నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్యంగా వెళ్ళిపోయారు అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం శుభలేఖల అయిపోయే ఉంది ఏమిటయ్యా చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు ఆ వెధవా నేను వచ్చి వాడు చెవి మెలిపెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడ ఇచ్చుకుపోతానని పోలీసు బంధువులు ఏర్పాటు దొంగ దొంగరాజుకి నాన్న శుభలేఖలు రాసిన ముహూర్తం దగ్గర పడుతుంది ఎలాగైనా పెళ్లి ఆపాలి పదండి నాన్న ఏమండి ఆలస్యం చేస్తే అమ్మాయికి అన్యాయం జరిగిపోతుంది పదండి అవునా దూసుకెళ్ళి అన్న రెక్క చొక్కా పుచ్చుకుని ఇచ్చుకుని వచ్చి ఏంటండి ఆలస్యం చేస్తున్నారు కావాలంటే మగాడి మధ్యకి నేను వెళ్తాను

చూడండి ఎంత టిమ్ముగా ఉన్నాడు కిమ్ము గిమ్ము అలా ఉంటే నిన్ను కట్ ఈ పెళ్లి ఆగిపోయే వరకు ఖక్కా అవి కట్ చేసేయాలి పదా చెప్తాను పెన్సిల్ నా గురించి అతను కొత్త పిస్టల్ తో అలర్ చేస్తున్నాడు సార్ సార్ కూడా ఈ పెళ్లి ఆపేయండి లేదా షూట్ చేసి బాలెస్థానం చూస్తూ ఉంటారు మీరు షూట్ చేసి బాలెన్స్ దిస్ నాన్ అక్కడ నలుగురు ఆడవాళ్ళు పెళ్లి జరగడానికి వీలు లేదని గొడవ పెడుతున్నారు సార్ అప్సార్ వాళ్ళందరినీ స్టేషన్ తీసుకెళ్ళండి ఓకే సార్ அண்ட்னக்கு அன்ப <laughs> మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పండి ఊరుకునేది లేదు కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు మ్యారేజ్ ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరవు పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబెట్టే మనుషులా లేకపోతే చంబల వ్యాలీ ముఠానా అదేమి కాదు సార్ నేను గొప్ప సంగీత విధ్వంసే సార్ ఇవాళ నుంచి వాయువాద్య కళాకారు కావాలని

నేను చెప్పేది వినండి అసలు ఏం జరిగిందంటే ఏం చెప్పక్కర్లేదు నా కొళ్ళు మండిందంటే షూట్ చేసి పరేయగలను కోటిగా నువ్వాటిగా ఇన్నాళ్ళు ఎక్కడ వచ్చేవరా ఇక్కడేది తెచ్చాను కానీ నువ్వు నాకు చిన్న సాయం చేయాలరా సాయమా అడుగు ఏమిటి మరేం లేదు వీళ్ళంతా మావాళ్ళేరా వాట్ పెళ్లి పందిట్లోకి కళ్ళు అసలు ఏం జరిగిందంటే నువ్వు చెప్పే పథకం బానే ఉంది మావయ్య కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిల్లో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా ఊరుకోరండి మక్కలు ఎరగదని మొక్కలకు బొక్కలకు ఆ భయమే అక్కలేదయ్యా ఈ ఊరు వచ్చిన అయ్యి నా చిన్ననాటి స్నేహితుడు నేను ఇక్కడ వాడికి తెలియదు అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా నన్ను పిల్లలేదు అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత వాడితో చెప్పి వాళ్ళందరినీ నేను బయటికి తీసుకురావచ్చు ఇది బ్రహ్మాండం మొత్తానికి కట్టుకున్న దానికి కన్న కూతురికి బుద్ధి చెప్పడానికి మీ అల్లరి అల్లుడు నువ్వు కలిసి అండి నాటకం అన్నమాట ఏమయ్యా ఇంతకీ మా శుభలేఖలు నీకెలా వచ్చాయి మీ కార్డులు కాదు సార్ మా మావయ్య ధైర్యం చెప్పడంతో ఓ అరడజన్ కార్డులు నేనే ప్రింట్ చేయించి మా ఇంట్లో వాళ్ళ మొహాన కొట్టాను ఇన్స్పెక్టర్ వీళ్ళందరు బేడీలు తీసే ఒరే కోటిగా ఇప్పుడు గనక నువ్వు రాకపోయి ఉంటే వీళ్ళందరినీ జైల్లో వేయించావండ్రా ఆమె భర్తను అర్థం చేసుకోలేని భార్య కాపురాన్ని ఎలా నరకం చేసుకుంటుందో నాకు అర్థం ఏంటండి నన్ను మన్నించండి సీత చూడమ్మా భార్యాభర్తలు ఇద్దరు లా అండ్ ఆర్డర్ లాగా కలిసిమెలిసి ఉన్నప్పుడే కాపురం డిసిప్లిన్డ్ గా ఉంటుంది నా అభిప్రాయం కూడా అదేనండి రేయ్ ఇంతకాలం మీ డిపార్ట్మెంట్ ద్వారా మానభంగాలు మధ్యలో జరుగుతాయని విన్నాను కానీ ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ద్వారా కాపురాలు కూడా చక్కబడతాయని అర్థమైందిరా ఒరే ఒరే మా డిపార్ట్మెంట్ మీద జోకులు వేసావంటే ఇప్పుడు తీసిన బేడీలన్నీ నీకు వేయిస్తా అంతకన్నా ఒక జత బేడీలు మా ఇద్దరికి వేస్తే పర్మనెంట్ గా విడిపోకుండా ఉంటామండి మీకు బేడీలు కాదురా ఇంట్లో పెట్టి తాళం వేస్తాను